ములుగు జిల్లా ఏటూరు నాగారం ప్రభుత్వ దవాఖానాలో నెలలు నిండిన నిండు గర్భిణీ స్త్రీల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వైద్య సిబ్బంది. 25వ తేదీ ఉదయం ఆపరేషన్ చేస్తామని అంతా సంసిద్ధం చేసి సోప్ వాటర్తో ఇనిమా కూడా చేసి గర్భిణీ స్త్రీలు ఆపరేషన్కి పస్తులతో పడిగాపులు కాస్తుంటే తీరా ఆపరేషన్ సమయానికి అందుబాటులో డాక్టర్ లేకపోవడంతో గర్భిణీ స్త్రీలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని నీరసంతో సొమ్మసిల్లిపోయారు. ఒక మహిళా పరిస్థితి ఆదివారం సాయంత్రం విషమించడంతో కుటుంబ సభ్యులు ఆ గర్భిణీ స్త్రీని ములుగు ఏరియా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. సోమవారం ఉదయం మరి ఒక మహిళ నొప్పులు మొదలు కావడంతో డాక్టర్లు అందుబాటులో లేని ఏటూరి నాగారం ప్రభుత్వ దవాఖానాలో ప్రాణాలు కోల్పోవడం కంటే ములుగు చేరడమే మంచిదని గుర్తించి కుటుంబ సభ్యులు ఆమెను కూడా సోమవారం ఉదయం ములుగు ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. మిగిలిన గర్భిణీ స్త్రీలు దేవుడా మాకు దిక్కెవరు అని ఏటూరు నాగారం ప్రభుత్వ హాస్పిటల్లోనే ప్రసవ వేదన భరిస్తూ డాక్టర్ కోసం కావలి కాస్తున్నారు. మారాల్సింది ప్రభుత్వం కాదు, పాలక శైలి అని బాధితులు మీడియా ముఖంగా మండిపడ్డారు. దీనిపై మరింత సమాచారం సంఘటనా స్థలం నుండి ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. ప్రధానంగా ఏదైతే ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో ప్రభుత్వ ఆసుపత్రి శైలి ఎలా ఉంది అంటే చూడ్డానికి పూర్తిగా విఠలాచారి సినిమా ఎప్పుడైతే ఆ పూర్తిగా టెక్నాలజీ లేని సమయంలో గ్రాఫిక్స్ అప్డేట్ అవ్వని సమయంలో విఠలాచారి అని చెప్పేసి ఒక నిర్మాత ఆ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అప్పుడు రూపకల్పన చేసేవారు. ప్రస్తుతం ఇదే విషయంలో ములుగు జిల్లా ఏటూరు నాగారం ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా అదే జరుగుతుంది. ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఇటు వాజేడు వెంకటాపురం మండలాలకి, ఏటూరు నాగారం, మంగపేట ఈ దాదాపు 4-5 మండలాలకి సంబంధించి, కన్నాయిగూడెం మండలానికి సంబంధించి హెడ్ ఆసుపత్రి ఏదైనా ఉంది అంటే అది ఏటూరు నాగారమే. గత 3 రోజుల నుంచి ఏటూరు నాగారం హాస్పిటల్లో డెలివరీ టైం నిండినటువంటి 5 మహిళల్ని ఈరోజు ఆపరేషన్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఈరోజు ఆపరేషన్ చేస్తామని చెప్పేసి 5గురికి ఈరోజు వాళ్ళకి ఆపరేషన్ నిమిత్తం ఎంటీ స్టమక్ కూడా చేయడం జరిగింది. కానీ మరి ఎందుకు వాళ్ళ ఆపరేషన్లు హఠాత్తుగా ఆగాయి? అందులో 2 మహిళలకి రాత్రికి రాత్రే ఆ పరిస్థితి విషమించడంతో ఒకరిని రాత్రి ఏటూరు నాగారం నుంచి ములుగు పంపడం జరిగింది. ఇప్పుడు ఒక మహిళని హోటాహోరీగా ఆ అమ్మాయికి 3 రోజుల నుంచి కూడా పెయిన్స్ వస్తున్నప్పటికీ కూడా 3 రోజుల నుంచి ఆ యొక్క పేషెంట్ ఇదే ఏటూరు నాగారం ఏరియా హాస్పిటల్లో మబ్బపెట్టి ఈ రోజు ఆపరేషన్ చేస్తామని అన్ని సిద్ధం చేసి ఈరోజు కేవలం డాక్టర్ రాలేదు అని చెప్పేసి ఆపరేషన్లు ఆపడం జరిగింది. అసలు ఇదే విషయం గురించి మన మధ్యలో బాధితుడు ఉన్నాడు. అసలు ఈరోజు డాక్టర్ ఎందుకు రాలేదు? ఒకవేళ డాక్టర్ లీవ్లో ఉంటే ప్రజెంట్ డాక్టర్ని మీడియా వెళ్ళి లీవ్ లెటర్ అడిగితే ఎందుకు రెస్పాండ్ లేదు? అసలు ఏం జరుగుతుంది ఏరియా హాస్పిటల్లో అనేది బాధితుడు ఉన్నాడు. అసలు వాళ్ళ మిస్సెస్ ఎప్పుడు అడ్మిట్ అయ్యారు, అసలు ఏం జరిగింది, ఆపరేషన్ చేస్తా అని చెప్పేసి ఇప్పుడు జరుగుతున్న నిర్వాహం ఏంటనేది బాధితుడి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, అసలు మీరు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు, మీకు ఆపరేషన్ చేస్తా అని ఎప్పుడు చెప్పారు?
మాది వెంకటాపురం మండలం నూగురు కాలనీ అండి గ్రామము. మరి గురువారం రోజు చెకప్కి వచ్చారు మా వాళ్ళు. చెకప్కి వస్తే మరి టైం లేదు, మీరు ఈరోజే వెళ్ళి మరి భద్రాచలం వెళ్ళి మరి పెద్ద స్కానింగ్ తీసుకొని వచ్చి మరి అడ్మిట్ అవ్వాలి, మరి టైం లేదనేసి అన్నారు. స్కానింగ్లో మాత్రం మరి 16 డేట్ వరకు ఉన్నది వచ్చే నెల. మరి వాళ్ళు ప్రాబ్లం అనేసరికి మేము తెల్లవారి మళ్ళీ శుక్రవారం రోజు భద్రాచలం వెళ్ళి అర్జెంటుగా వెళ్ళి పెద్ద స్కానింగ్ తీసుకొని మళ్ళీ ఆ రోజే ఈవినింగ్ వచ్చేసాము. శనివారం రోజు, శనివారం వెళ్ళాము. వచ్చేసి మరి మేడం గారు సిస్టర్స్ కలిసాము. కలిస్తే మేడం గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆ రోజు 5 ఆపరేషన్లు ఉన్నాయి. మరి 5 ఆపరేషన్లుగా మేడం మరి ఎందుకు వద్దు, మరి మంగళవారం పోస్ట్ పోన్ చేయాలంటే వద్దు, ఆ సోమవారం రోజే మరి పెట్టేయండి, 5గురికి చేసేద్దాం అనేసి ఆ మేడం గారికి ఫోన్ చేసాం. కన్ఫర్మ్ చేశారు. నోట్స్లో కూడా డేట్ ఇచ్చారు, అయిపోయింది. మీరు సాయంత్రం మరి సండే రోజు ఈవినింగ్ మొత్తం అంతా హడావుడి మొత్తం చేశారు. మరి మేడం గారు కూడా కన్ఫర్మ్ చేశారు. మొత్తం ఇక సిస్టర్స్ కూడా చెప్పారు. చెప్తే మరి మార్నింగ్ ఇక ఎంటీ స్టమక్ మరి మొత్తం క్లీన్ చేయించారు, అయిపోయింది. ఇక ఆపరేషన్కి సిద్ధమయ్యారు. ఇక మేడం గారికి ఫోన్ చేస్తే మరి మేడం గారు రానన్నారు, మరి ఫీవర్ వచ్చింది అనేసి అంటే మాకు అట్లా కాదు, మరి అంత అరేంజ్ చేశారు కదా, మాకు వేరే డాక్టర్ని అరేంజ్ చేయమన్నాం. అయినా కూడా మరి వాళ్ళు వచ్చారు, సార్లు మాట్లాడారు, ములుగెళ్తారా మరి ఏం చేసుకుంటారు, మరి ములుగెళ్ళిపోండి అనేసి అంటారు. మేము ములుగెళ్ళం, మేము ఇక్కడే ఉంటాము, మాకు ఆపరేషన్ కావాలి, వేరే డాక్టర్ని ఎవరన్నా సెట్ చేయమన్నాం. కానీ ఇక వేరే డాక్టర్స్ అంటే లేరు అనేసి అన్నారు.
ప్రస్తుతం బాధితులు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే ఐదుగురులో అడ్మిట్ అయ్యారో ఐదుగురులో ఒక మహిళా పరిస్థితి అంటే ఉమ్మనీరు ఊపిరితిత్తులకు తగలడంతో ఒక మహిళా పరిస్థితి విషమించడంతో రాత్రికి రాత్రే ఏరియా ములుగు హాస్పిటల్కి పంపించారని సమాచారం. ఇప్పుడు ఉన్నటువంటి నలుగురులో కూడా ఒక మహిళకి పెయిన్స్ వస్తుంటే కూడా అంబులెన్స్ లో ఇప్పుడు తరలిస్తున్నట్టుగా డాక్టర్ లేకపోవడంతో, ఏటూరు నాగారంలో లేకపోవడంతో ఒక మహిళను ఇప్పుడు ములుగు తరలిస్తున్నారు. మరి మీ ఆవిడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? మరి మీ ఆవిడకి మీరు ఎలా ధైర్యం చెప్పారు? అసలు మీకు ఏరియా హాస్పిటల్లో అసలు ఆపరేషన్ జరుగుతుందని మీకు నమ్మకం ఉందా?
ఆ రోజు మరి నిన్న నైట్కి మరి వాళ్ళు కూడా చెరుకోవాలి, తెలిసిన వాళ్ళే వాళ్ళు. మరి నైట్కి మరి ప్రాబ్లం ఉన్నది అనేసరికి వాళ్ళు ములిగెళ్ళిపోయారు. తెల్లవారుజామున మళ్ళీ వీళ్ళు కూడా పెయిన్స్ ఇందాక సిస్టర్స్ చెప్పారు, మరి ఉమ్మనీరు మరి పోతుంది, మరి మళ్ళీ బయటికి కూర్చుంటే మళ్ళీ లోపల కూడా పెయిన్స్ వచ్చి మరి ఇబ్బంది అవుతుంది అనేసి ఈరోజు వాళ్ళని కూడా పంపించారు.
ఇప్పటికి 2 రోజులు అవుతుంది సార్ హాస్పిటల్కి వచ్చి. నాగారం మేడం కూతురు హెల్త్ బాగాలేదు, మేడం రాది, ఆపరేషన్లు ఈడ కుదరై ములుగు బొమ్మంటుండ్రు. మా చెల్లెకేమో ఇప్పుడు నొప్పులు వస్తున్నాయి.
ఇప్పుడు మీ చెల్లి కండిషన్ ఎలా ఉంది?
చెల్లె కండిషన్ పెయిన్స్ వస్తున్నాయి, ఇబ్బంది పడుతుంది. నార్మల్ డెలివరీ అయినా చేయమన్నాం, చేయమంటే నార్మల్ డెలివరీ చేయడానికి కూడా లేరమ్మ, పెయిన్స్ వస్తాయి కాబట్టి ములుగే పోవాలి. మీరు 108 మీ హాస్పిటల్కి వచ్చినప్పుడు మీరు మాట్లాడి పంపాలి కదా అని అడిగితే మీలే ఫోన్ చేసి మీలే అడిగి పోండి అని అంటాను. మేము అన్ని రాసిస్తాం కానీ మీరే వెళ్ళండి అని అంటాను.
అయితే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఈరోజు మీకు ఆపరేషన్ డేట్ ఎలా ఇచ్చారు, ఎవరు ఇచ్చారు?
నైటు కూడా ఆపరేషన్ స్కానింగ్ తీసుకొని రమ్మన్నారు. స్కానింగ్ తీసుకొని వచ్చినాం, ఇవాళనే డేట్ ఉన్నదని అన్నారు.
ఇప్పుడు స్టాఫ్ ఏమంటున్నారు? డాక్టర్ అందుబాటులో లేదంటున్నారా?
అందుబాటులో లేదంట. బతిలాడి బతిలాడి అప్పటిదాకా ఉంటారు.
ఇప్పుడు మీ ఆపరేషన్ ఎందుకు ఆగింది?
డాక్టర్ రాకనే.
డాక్టర్
వాళ్ళ ప్లేస్లో ఇంకొక డాక్టర్ అయినా రావాలి కదా, పేషెంట్ చనిపోతా అంటే చూస్తారా అని కూడా ఇబ్బంది పడతా అంటే ఒక్కరి కోసం వీళ్ళందరి ప్రాణాలు పెడతారా అని కూడా అడుగుతాను.
ఏ ఊరమ్మా మీరు?
మాది నీలంపల్లి.
వెంకటాపురం అండి, వెంకటాపురం నుంచి వచ్చాము. మరి ఈరోజు ఆపరేషన్ అంటే నిన్న ఈవినింగ్ జాయిన్ అయ్యాము, అడ్మిట్ అయ్యాము. మరి నైటే ఒక పేషెంట్ పంపించారు సీరియస్ అనేసి. ఐదుగురు కన్నారు, అయితే ముగ్గురం ఉన్నాము. ముగ్గురిట్లో ఒక అమ్మాయి సీరియస్ అయింది, ఇవాళే డెలివరీ డేటు. మరి నైట్ వరకు కూడా ఏం చెప్పలేదు, ఉదయం వరకు. ఉదయం అయితే ఆపరేషన్ చేస్తామన్నారు. మరి ఉదయం అయ్యాక సిస్టర్స్ వచ్చి మరి ఈరోజు మేడం గారు రారంట మరి అనేసి అన్నారు. మరి వేరే డాక్టర్ని అయినా కానీ కన్సల్టెంట్ చేయాలి కదా. మరి ఆ అమ్మాయి పరిస్థితి, ఇంకో అమ్మాయి పరిస్థితి పెయిన్స్ వస్తున్నాయి. మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏందో కూడా తెలియదు. మరి అటువంటి పరిస్థితి మాకు వస్తే ఎట్లా ఈ నైట్? అందుకనేసి మరి ఎట్లా అనేసి మేము భయపడుతున్నాం.
అంటే మీకు ఆపరేషన్కి ఈరోజు కన్ఫర్మ్ అని ఎవరు చెప్పారు?
కన్ఫర్మ్ అనేసి మేడం గారు చెప్పారండి. వాళ్ళు డేట్ ఇస్తేనే మేము నిన్న ఆదివారం సాయంత్రం వచ్చి జాయిన్ అయ్యాము. చేసిన తర్వాత 7:30కి, 7:05కి అట్లా 8కి మేడం గారు రారనేసి ఇక్కడ ఉన్న స్టాఫ్ చెప్పారు.
అంటే ప్రస్తుతం ఒక నిండు శూలాలు ఆపరేషన్ టైంలో బీపీ షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉండాలి. మీ తోటి వాళ్ళు ఐదుగురిలో ఇద్దరికి సీరియస్గా ఉంది కాబట్టి ఇప్పుడు అదే ఏం జరుగుతుంది ఏంటి, మరి హాస్పిటల్లో పట్టించుకునేటట్టు లేరు అనే ఆలోచనకి మీకు బీపీ పెరిగే అవకాశం ఉంది కదా. అలా బీపీ పెరిగితే ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుందా?
పెరిగితే చేయరండి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా చేయరు, ఆపరేషన్ చేయరు. చిన్న ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని ఇక్కడ నుంచి ములుగు వెళ్ళమన్నారు మమ్మల్ని కూడా. మరి మేము అడిగాము, మరి ఎంటీ స్టమక్తో 1 అవర్ జర్నీ చేయాలి కదా అనేసి మేము ఆగిపోయాము. తర్వాత అమ్మాయికి ఆ పెయిన్స్ వస్తున్నాయి అనేసి ఇప్పుడు ములుగు తీసుకెళ్తున్నారు. మరి మా పరిస్థితి కూడా ఏందో తెలియదు. మరి రేపు పెండింగ్ పెట్టారు, రేపైనా ఆపరేషన్ జరుగుతుందో జరగదో తెలియదు.
అండి.
మల్లూరు. నేను నిన్న అడ్మిట్ అయ్యాను. ఈరోజు ఆపరేషన్ అన్నారు. అన్ని రెడీ చేశాక మేడం రావట్లేదు అని చెప్పారు. అయితే మేడం ప్లేస్లో వేరే వాళ్ళని, వేరే డాక్టర్ని రమ్మంటే వాళ్ళు కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదు. రేపు చేస్తా అన్నారు. మరి
మొత్తం ఈ రోజు డేట్లో ఐదుగురు ఉన్నారు.
ఐదుగురిట్లో ఇద్దరు సీరియస్ అయితే అటు ములుగు పంపించారు. ఇక మేము ముగ్గురం ఉన్నాం. ముగ్గురిట్లో మా అమ్మాయికి పెయిన్స్ వస్తాయి అనేసి ఆ అమ్మాయిని ఇప్పుడు ములుగు పంపుతున్నారు.
మీకు ఈ రోజు ఆపరేషన్ చేస్తానని చెప్పారు?
చేస్తా అన్నారు.
అంటే ఎంటీ స్టమక్, కడుపు కూడా క్లీన్ చేస్తారు, ఆపరేషన్ చేయడానికి ఎంటీ స్టమక్ కూడా ఉండమన్నారు.
అవన్నీ చేశారు. చేశాకే ఈ బాటిల్స్ ఇట్లా ఎక్కియడానికి రెడీ చేశారు. చేశాక మేడం రావట్లేదని చెప్పారంట. అట్లా అనేసి ఆపరేషన్ ఆఫ్ చేసి ఇచ్చారు.
మరి ఇప్పుడు సీరియస్ గా ఉన్న ఇద్దరిని అంబులెన్స్ లో రాత్రి ఒకరిని ఇప్పుడు ఒకరిని తీసుకెళ్తున్నారు కదా. మరి దారిలో ఏమైనా స్త్రీలకు ఏమైనా అయితే పరిస్థితి?
ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదా మాకే. వీళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.
విషయం గురించి మీరు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ఆదివాసీ బిడ్డ మహిళా మినిస్టర్ సీతక్కని కానీ ఈ హాస్పిటల్ కన్వీనియంట్ గురించి, అంటే ఈ హాస్పిటల్లో ఏం కావాలనుకుంటున్నారు, ఈ హాస్పిటల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
నేను అనుకుంటున్నా కదా, మంచి వైద్యం, మరి ఎక్కడున్నా మంచిగా చూసుకోవాలి. ఎక్కడైనా బ్లడ్ టెస్ట్ కానీ ఏదైనా మంచిగా చూసుకోవాలి. మంచి వైద్యం అందేటట్లు నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వాలు మారిన పాలన ఒకటే అవుతుంది. ముఖ్యంగా ములుగు జిల్లా ప్రజలు కోరుకునేదంతా కూడా ఒకటే, హాస్పిటల్లో ఉన్నటువంటి రిఫర్ అనే ఒక పదాన్ని పూర్తిగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఏటూరు నాగారం హాస్పిటల్ చూసుకుంటే ఈరోజు జరిగిన నిర్వహణ దానికి నిదర్శనం. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం వెంకటాపురం మండలానికి సంబంధించి కావచ్చు, వాజేడు మండలానికి సంబంధించి కావచ్చు, ఏదైనా బాధితుడు ఏదైనా అత్యవసర పరిస్థితి కోసం వెళ్తే, ఎమర్జెన్సీ పర్పస్ వెళ్తే వెంకటాపురం హాస్పిటల్ నుంచి ఏటూరు నాగారం రిఫర్ చేస్తున్నారు. ఏటూరు నాగారం హాస్పిటల్ నుంచి ఈ రోజు జరిగిన నిర్వహణమే మీకు తెలుసు. ఏటూరు నాగారం హాస్పిటల్ గురించి పర్టికులర్గా ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏటూరు నాగారం నుంచి ములుగు రిఫర్ చేస్తున్నారు. ములుగు నుంచి కనీసం పేషెంట్ ఛార్జ్ షీట్ కూడా ఓపెన్ చేసి చూడలేని పరిస్థితుల్లో ఎంజిఎంకి రిఫర్ చేస్తున్నారు. వెంకటాపురం నుంచి ఏటూరు నాగారం, ఏటూరు నాగారం నుంచి ములుగు, ములుగు నుంచి వరంగల్ ఎంజిఎం. ఇదే కోణంలో రీసెంట్గా వెంకటాపురానికి సంబంధించి, వెంకటాపురం మండలానికి సంబంధించి ఒక వృద్ధుడు బాంబ్ బ్లాస్ట్లో తన కాలును కోల్పోయాడు. కేవలం ఒక నిండు ప్రాణం పోవడానికి ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వమే కారణం. ఆ బాంబ్ బ్లాస్ట్లో కాలు కోల్పోయినటువంటి వ్యక్తిని వెంకటాపురం ఏరియా హాస్పిటల్కి తీసుకురాగానే ఫస్ట్ ఎయిడ్ చేసి ఏటూరు నాగారం రిఫర్ రాశారు. ఏటూరు నాగారం రిఫర్ రాసి ఏటూరు నాగారం నుంచి ములుగు రిఫర్ రాశారు. ములుగు నుంచి ఎంజిఎం రిఫర్ రాశారు. ఎంజిఎం నుంచి హైదరాబాద్ ఉస్మానియాకి రిఫర్ చేశారు. పూర్తిగా ఇన్ని రిఫర్లలో టైం వేస్ట్ చేసుకుంటూ, బాధ్యతలు పైసలు వేస్ట్ చేసుకుంటూ పూర్తిగా శవాన్ని ఇంటికి తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వం అప్పచెప్తుంది.
పరిస్థితి విషమించినప్పుడు ప్రజల్ని మభ్యపెట్టడం కోసం మాత్రమే మీరు రిఫర్ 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 అనే పదాన్ని వాడకండి. రిఫర్ అనే పదం హాస్పిటల్కి రిఫర్ చేసే బదులు శ్మశాన వాటికి, వైకుంఠ ధామానికి రిఫర్ చేయండి. కనీసం బాధితులకి ఖర్చులైనా తగ్గుతాయి. ఇకనైనా సరే ప్రభుత్వాలు కాదు, పాలన మారాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలంతా కూడా కోరుతున్న పరిస్థితులు అయితే ముఖ్యంగా ఏటూరు నాగారంలో జరిగినటువంటి ఈ నిర్వాహకం గురించి వెల్లువెత్తుతున్నాయి. సంబంధించి అన్ని మండలాల్లో కూడా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ప్రజలు ఎలాంటి కన్వీనియంట్ని పొందుతున్నారు? ఈరోజు ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా కూడా ప్రజలని ప్రభుత్వ హాస్పిటల్లో ఒక చెప్పాలంటే పశువుల కంటే హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇదే విషయంలో ఏటూరు నాగారం ఏరియా హాస్పిటల్ ప్రధానంగా చూసుకుంటే నిండు శూలాలు ఐదుగురు అడ్మిట్ చేసి ఈరోజు ఆపరేషన్ చేస్తామని చెప్పేసి కేవలం డాక్టర్కి హెల్త్ ఇష్యూ ఉందని చెప్పేసి ఈరోజు ఆ ఆపరేషన్ అన్ని కూడా పోస్ట్ చేయడం జరిగింది. మరి రాత్రి విషమించినటువంటి ఆ మహిళ పరిస్థితి ఏంటి? అసలు ఇప్పటికే ఆ మహిళ ములుగు చేరుకుందా, లేకపోతే దారిలో ఏమైనా జరిగిందా? అసలు ఆ అమ్మాయి డెలివరీ క్షేమంగా జరిగిందా? ఇప్పుడు హుటాహుటిన తీసుకెళ్తున్నటువంటి ఈ మహిళ పరిస్థితి ఏంటి? ఎందుకు ఆల్టర్నేట్గా డాక్టర్ని అరేంజ్ చేయలేకపోయారు? తనిఖీ చేయాల్సిన అధికార యంత్రాంగం, జిల్లా అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? సూపరింటెండెంట్ ఇలాంటి ప్రభుత్వ హాస్పిటల్ని తనిఖీ చేయాల్సినటువంటి సూపరింటెండెంట్ ఏం చేస్తున్నాడు? సూపరింటెండెంట్ని పరిగెత్తించాల్సినటువంటి డిఎంహెచ్ఓ ఏం చేస్తున్నాడు? ఇక్కడ జిల్లా అధికారులు కేవలం జిల్లాకు మాత్రమే పరిమితం అయిపోవడం వల్ల ఇలాంటి అధికారులంతా కూడా ప్రజల పట్ల చిన్న చూపుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగం మొద్దు నిద్రను వీడి మండల అధికారులను పనులను వేగవంతం చేయాలని చెప్పేసి బాధ్యులంతా కోరుతున్న పరిస్థితులు అయితే ఏటూరు నాగారం మండలంలో నెలకొన్నాయి. కెమెరామెన్ సంతోష్తో journalist Bhargav, CK News, Mulugu district.